నమస్తే అండి. సహజంగా తిమింగలాన్ని వేటాడే ముందు ట్రయల్ బేస్లో చిన్న చిన్న చేపలను వేటాడతారు. అదే మాదిరిగా ఈ క్రమంలోనే వాటి సంగతిని కూడా తేల్చేసేటటువంటి ప్రయత్నం. అయితే ఇప్పుడు ఈ మాదిరిగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఖాళీ చేసేయాలి రాజకీయంగా, జగన్మోహన్ రెడ్డి ఒంటరి చేసేయాలి, జగన్ గారు ఆఖరికి విసిగి వేసారిపోయి నిర్వీర్యం అయిపోయి ఇంకా ఈ పార్టీ వద్దు, ఈ రాజకీయం వద్దు అనేటటువంటి విధంగా చేసేయాలి. సన్యాసం తీసుకుంటే, ఈ విధంగా రాజకీయ సన్యాసం తీసుకుంటే ఇంకా తెలుగుదేశం పార్టీకి తిరుగుండదు అనేటటువంటి ఆలోచన వారిది. శాశ్వతంగా అధికారంలోనికి ఉండిపోవచ్చు అని ఎదురు తిరిగేవారు మరి ఉండరు. జనసేన ఎలాగ తోడుగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఏమొచ్చి ఇంకా పదిహేను సంవత్సరాలు జ చంద్రబాబు నాయుడు గారితో ఉంటాను, ఆయన శిష్యరికంలో ఉంటాను, ఆయన చెప్పేది వింటాను, ఆయన అనుభవశాలి అనేటటువంటి విధంగా, ఆయన సంపద సృష్టి ఏ విధంగా చేస్తారో నేర్చుకుంటాను అనేటట్లుగా మరి ఈ విధంగా. అయితే కానీ మొన్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి, కానీ నలభై శాతం ఓట్ బ్యాంక్ షేరింగ్ వచ్చింది. అది మాత్రం వీళ్ళకి గుండెల్లో మాత్రం ఉందండి, తెలుగుదేశంకి కానీ జనసేనకి కానీ వీళ్ళకి మాత్రం. మరలా ఏమో జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడేమో అంటే ఎందుకు వీళ్ళు ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అభివృద్ధి అది చెయ్యలేము, కష్టంగా ఉంది అనేటటువంటి విధంగా ముఖస్థంగానే చెప్పేస్తున్నారు కదా. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం సూపర్ సిక్స్ సంక్షేమం చేయాలంటే భయం వేస్తుంది, రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది అనేటటువంటి విధంగా. మరి వారి పరిపాలన అంతగా వారికే నమ్మకం లేనటువంటి పరిస్థితిగా ఏర్పడుతున్నప్పుడు మరలా జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడేమో అనేటటువంటి భయం వాళ్ళలో ఉంది. కాబట్టి ఈ లోపే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డిని నిర్వీర్యం చేసేసి రాజకీయ సన్యాసం చేసేసుకుంటే మరి ఇంకా పోటీ ఉండదు, మరి ఎవరు లేరు. పవన్ కళ్యాణ్ పదిహేను ఏళ్ళు ఇంకా ఆయన్ని బట్టే ఉంటే చంద్రబాబు గారి శిష్యరికంలో ఉంటాడు అనేటటువంటి విధంగా ఇదొక వ్యూహం. ఏమైనా ఒకవేళ తేడా ఏమైనా వస్తే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూ ఇలాగ వీరు అనుకున్నట్టు భూస్థాపితం అయితే ఆ దాన్ని ఆక్రమించేస్తుంది జనసేన అనేటటువంటిది వ్యూహంలో ఇదొక భాగం. మరి ఇట్లాంటి భాగంలోనే తెలుగుదేశము జనసేన కలిసి ప్రయాణం చేస్తున్నాయి. ఇట్లాగా భాజపా మాత్రం, భారతీయ జనతా పార్టీ మాత్రం చోద్యం చూస్తూ అటు ఇటు కాకుండా ఏమిటా అని చూస్తూ ఉంది. విషయం చూస్తే తాజాగా జరుగుతున్నవి అట్లాగే ఖాళీ చేసేస్తున్నటువంటి పరిస్థితిలాగా బోరగడ్డ, వర్రా లాంటి వాళ్ళు, పిత్తపరుగులు, అలాగే తరువాత స్థానంలో వంశీ, కసిరెడ్డి, పిఎస్ఆర్ లాంటి పెద్ద చేపలు పట్టుకునేటటువంటి పరిస్థితి. అదే ఫైనల్గా తాడేపల్లి వైపు అడుగులు, తిమింగలం వైపు అడుగులు పడుతున్నాయి. సిద్ధం కమ్మనండి అంటూ తెలుగుదేశం సంబంధించినటువంటి వాళ్ళు, జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళు ఇస్తున్నటువంటి పిలుపు. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.